దేశంలో లెక్కలేనన్ని స్కామ్స్ ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్కి జరుగుతూనే ఉన్నాయి. ఈ స్కామ్ బారిన పడేవాళ్ళు చదువుకొని వెల్ ఎడ్యుకేటెడ్ అయ్యుండి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న వాళ్ళు కానీ వాళ్ళ రిలేషన్ కానీ వీటి బారిన బాగా పడుతున్నారు. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అంటే, మొట్టమొదటి కారణం ఈ జాబ్ చేసే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి. మామూలుగా మినిమం 1 lakh అన్నా వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది. ఖర్చులు పోను, ఏది పోను, లేదంటే last month salary, 3 months salary, అట్లా ఏదో ఒక ₹1,00,000 బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది. వాళ్ళకి ఇంకా ఆ ₹1,00,000 ఏం చేయాలనేటువంటిది అర్థం కాక ఇట్లాంటి స్కామ్లలో ఇరుక్కుంటారు. వాళ్ళకు వచ్చే చిన్న మెసేజ్ని చూసి క్లిక్ చేసి డబ్బులు పోగొట్టుకోవడము, లేదంటే ఏదో దాంట్లో అన్నెసరీ దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, వీటన్నిటికీ ఒకే ఒక కారణం ఈజీ మనీ. ఈజీ మనీకి ఆశపడడం. ఎప్పుడైతే కష్టపడకుండా డబ్బులు రావాలి అని మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో అక్కడే మన పతనం అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. సింపుల్గా మీరు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిందంటే, ప్రతి నెల మనం ఎంతో కష్టపడి జాబ్ చేస్తే వచ్చే డబ్బులే మనకి మిగలట్లేదు. కానీ ఈజీగా డబ్బులు వస్తాయంటే ఎట్లా నమ్ముతారు? వీళ్ళ ఈ మోసం సైబర్ స్కామ్ చేసే వాళ్ళటువంటిది టెక్నిక్ ఏంటంటే సింపుల్. మనం ఏం చేస్తాం, సముద్రం దగ్గర చేపలు పట్టడానికి పోయినప్పుడు, చెరువులలో చేపలు పట్టడానికి పోయినప్పుడు ఏం చేస్తారు, ఎక్కడైతే చేపలు ఉంటాయో అక్కడే వల వేస్తారు, ఎర వేస్తారు. అట్లాగే వీళ్ళు కూడా ఎవరైతే మనం మోసం చేయగలుగుతామో అని తెలుసుకొని, ఎవరి దగ్గర డబ్బులు ఉంటాయని తెలుసుకొని వాళ్ళకి ఎర వేస్తారనమాట. చిన్న చిన్న స్టార్టింగ్లో 200, 300, 500, 1000, 10,000, 1000 10,000 కూడా కాదు, 1000 రూపాయల వరకు మనకు ఫస్ట్ డబ్బులు ఇస్తారు. తర్వాత వివిధ కారణాలు చెప్పి మీకు ఈ డబ్బులు వస్తాయి, మీ అకౌంట్లో ఉంటాయి అని చెప్పేసి ఏదో రకంగా మొత్తం 1000 రూపాయలు ఇచ్చి దాదాపు లక్షల రూపాయల వరకు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుల వరకు, కొంతమంది అయితే అప్పులు చేసి క్రెడిట్ కార్డులు యూజ్ చేసి కూడా డబ్బులు పెడతారు. సో ఈ విధంగా లెక్కలేనంత డబ్బులు చాలామంది అనునిత్యం పోగొట్టుకుంటున్నారు. ఆ తర్వాత మనం పోలీస్ స్టేషన్లకు వెళ్ళినా ప్రయోజనం లేదు. ఎందుకంటే ఎప్పుడైతే మనం డబ్బులు పోగొట్టుకున్నామో అవి ఎక్కడో వేరే కంట్రీలకు వెళ్ళిపోతాయి. ఎక్కడి నుంచి మనం రీకవరీ చేయడం అనేటువంటిది చాలా కష్టమవుతుంది. వీటన్నిటికీ ఒకే ఒక కారణం, ఈజీగా మనీ. ఈజీగా మనీ అనేటువంటిది ఎప్పుడు కూడా రాదు. నెక్స్ట్ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో ఉచితంగా ఎవ్వరు ఎవ్వరికి ఏది ఇవ్వరు. ఈ రెండు ఎప్పుడూ మీరు ఆశపడకుండా ఉంటే మీరు ఎప్పుడు కూడా ఒక రూపాయి నష్టపోరు. ప్లస్ ఏదైనా మనకు డబ్బులు రావాలంటే స్కిల్ ఉండాలి. మీకు ఒక స్కిల్ ఉంటే అది వంట చేసే స్కిల్ కావచ్చు. వంట చేసే స్కిల్ అయినా సరే మీరు ఇంట్లో ఈరోజు వంట చేసినా కూడా మన యూట్యూబ్లో పెడితే ఫేమస్ అయిపోతారు, కొన్ని లక్షల డబ్బులు వస్తాయి.
ఇంట్లో బేకరీ ఐటమ్స్, కుకీస్ తయారు చేసే వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదిస్తుంటారు. ఆర్ట్లు తయారు చేసి సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఇంట్లో టీచింగ్ చేసి సంపాదించే వాళ్ళు ఉన్నారు. సో ఏదైనా సరే స్కిల్ ఉండాలి. ఒక స్కిల్, అది ఏదైనా కావచ్చు. ఒక స్కిల్లో మనం నైపుణ్యం సంపాదిస్తే మన దగ్గరికి డబ్బు అనేటువంటిది ఎగురుకుంటూ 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 వస్తుంది. డబ్బు ప్రవాహాన్ని ఎవరూ ఆపలేరు. మీరు సంపాదించాల్సిందంటే ఏంటంటే స్కిల్. మీకు దేంట్లో నైపుణ్యం ఉంది, దాంట్లో ఇంకా ఎక్కువ నైపుణ్యం సంపాదించండి. లేదంటే ప్రజెంట్ మార్కెట్లో ఏం నడుస్తుంది దానిలో నైపుణ్యం సంపాదించండి. నిజ జీవితంలో మార్కెట్లో ఏది అవసరం ఉంది, ఏది ఎక్కువగా సెల్ ఉంది, ఏది ఎక్కువగా సేల్ అవుతుంది, దాంట్లో మనం నైపుణ్యం సంపాదించాలి. అంతేగాని ఇక్కడ రూపాయి పెడితే 100 రూపాయలు వస్తుంది, 50 రూపాయలు పెడితే 1,00,000 రూపాయలు వస్తుంది. It's impossible, అది జరగని పని. 50 రూపాయలు పెడితే 1,00,000 రూపాయలు వచ్చే చోట వాడే 50 రూపాయలు పెట్టుకొని వాడే 1,00,000 రూపాయలు సంపాదించుకుంటాడు. నీకెందుకు 1,00,000 రూపాయలు ఇస్తాడు? ఇది కూడా అర్థం కాదా? చిన్న చిన్న టాస్క్లు ఇచ్చి ఇస్తేనే డబ్బులు వచ్చేటట్టుంటే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతోటే చేసి చేపించుకుంటాడు కదా. సో ఇదంతా ఒక ట్రాప్. ఎప్పుడైతే ఆ ట్రాప్లో పడతారో, అట్లాగే లోన్ ట్రాప్లు కూడా చాలా జరుగుతూ ఉంటాయి. మా ఫ్రెండ్, తెలిసిన ఫ్రెండ్కి ఒకనికి మొత్తం ఒక లోన్ ఇస్తా అని చెప్పేసి 500 నుంచి స్టార్ట్ చేసి 2 లక్షల వరకు డబ్బులు వేయించుకున్నాడు. 10 లక్షలు లోన్ ఇప్పిస్తా అని చెప్పి. లోన్ ఇచ్చేటోడు వాడు డబ్బులు ఇస్తాడు కానీ మనం ఎందుకు డబ్బులు ఇస్తాము? ఇది కూడా ఆలోచించలేకపోయింది. ఆ ట్రాప్లో వెళ్ళిపోయిన తర్వాత అట్లా జరిగిపోతుంది. మనం పోగొట్టుకున్న డబ్బులు మళ్ళీ తిరిగి తీసుకోవాలనే ఉద్దేశంతో పెడతానే పోతుంటారు. అట్లాగే ఇంతకుముందు కొన్ని ఏవి రీసేల్ ఆన్లైన్లో జరిగేటి కంపెనీ పేరు చెప్ప, బిఎల్ఎక్స్ ఏదో ఉంటుంది. అలా ఆ కంపెనీలో కూడా కార్లు అమ్ముతామని చెప్పి, కార్ ఎయిర్పోర్ట్లో ఉందని చెప్పేసి, లేదంటే నేను మిలిటరీ అని చెప్పేసి, ఇట్లా ఏదో రకరకాలుగా చెప్పి పబ్లిక్ని మోసం చేసేవాళ్ళు. అలా చాలా జరిగినాయి బిఎల్ఎక్స్ స్కామ్లు. పేరు చెప్పట్లేదు, పేరు చెప్పకూడదు కాబట్టి. అట్లా చాలా స్కామ్లు జరిగినాయి. వీటన్నిటికీ ఒకే కారణం. కార్ల స్కామ్ అయితే చాలా జరిగినాయి. ఎట్లా అంటే ఒక కార్ ఫోటో పెడతారు, సూపర్ ఉంటుంది కొత్త కారు, దానికి ఏదో మహారాష్ట్రనో గుజరాతో ఏదో సింబల్ ఉంటుంది, కొత్తగా ఉంటుంది కారు, మీకు 1,00,000 రూపాయలకి ఇచ్చేస్తున్నాం అని చెప్పి బోర్డు పెడితేస్తారు. 4 లక్షల రూపాయల కారు 1 ఇయర్ కూడా కాలేదు, 1,00,000 రూపాయలు వస్తుందంటే ఆబ్వియస్గా కొంచెం అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఆశపడతారు, అరే నేను కారు కొనుక్కోవచ్చు కదా అని ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తారు, మీరు ఏదైనా కొంచెం అడ్వాన్స్ పంపిస్తే నేను లొకేషన్ పెడతా, లేదంటే మా డ్రైవర్ని పంపిస్తా కారు తీసుకొని, మీరు ఒక కొంచెం అడ్వాన్స్ పంపించండి అంటారు. 10,000 20,000 కొట్టమంటారు. కథం, గోల్మాల్ గోవిందం. సో ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కోకొల్లలైన స్కామ్లు, కోకొల్లలు అంటే అది చెప్పలేము. ఇంకా అవి వింటుంటే మనకి నవ్వు వస్తుంటుంది ఒకసారి.
మోసపోయిన వాళ్ళని చూస్తే బాధ కలుగుతుంటుంది. మనం కష్టపడ్డ డబ్బులు ఊరికే అట్లా పోగొట్టుకుంటే ఎంత బాధగా ఉంటుంది చెప్పండి. సో ఫ్రెండ్స్, అందరికీ నేను ఒకటే చెప్పేది, ఒకటే ఒకటి, మీరు ఈజీ మనీకి ఆశపడకండి. ఈజీగా డబ్బులు ఎప్పుడు కూడా రావు. మీ దగ్గర స్కిల్ ఉంటే ఆటోమేటిక్గా మీరు అమెరికా కాదు, ఆఫ్రికా కాదు, అంటార్కిటికా కాదు, ఇంకా వేరే ఏదైనా లోకం ఉంటే ఆ స్కిల్ అవసరం ఉన్నోడు మీ దగ్గరకు వచ్చి మీకు డబ్బులు ఇచ్చి మీ నైపుణ్యాన్ని ఉపయోగించుకుంటాడు. ఇదే నేను చెప్పదలుచుకున్నది. ఓకేనా ఫ్రెండ్స్? జై హింద్ అండ్ జై తెలంగాణ.